హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇది రైతుల గురించి ఒక చిన్న వీడియో అయితే చెప్తాను. అంటే అటవీ ప్రాంతం దగ్గరలో ఉన్న ఫార్మర్ పరిస్థితి అనమాట. మీరు కెమెరా 1లో చూడొచ్చు, ఒక బిగ్ యానిమల్, అంటే అడవి జంతువు, అది వైల్డ్ యానిమల్, అడవి పంది. అది రావడం అయితే జరిగింది ఫ్రంట్ కెమెరా 1లో. దాన్ని చూసి మా కుక్కలు అయితే అలర్ట్ అయినాయి అనమాట. అలర్ట్ అయ్యి అరుస్తూ ఉన్నాయి. అరుస్తుంటే నాకు సౌండ్ వచ్చింది అదిలో నేను వచ్చాను. కెమెరా 2 విజన్ అనేది నేను నా సైడ్ నుంచి వచ్చాను అనమాట. నేను చూస్తే మా అమ్మ మామూలుగా వచ్చారు, నేను వచ్చానని. అది ఎంత బిగ్ సైజ్ ఉందంటే ఇంత ఒక్కొక్క సైడ్ ఒక జాన జాన అంత కూరలతో ఉందన్నమాట. ఫార్మర్స్ పగలేమో రకరకాల వాతావరణ ఒత్తిడితో యుద్ధం చేస్తూ ఉండాలి, విష సర్పాలతో యుద్ధాలు చేస్తూ ఉండాలి. నైట్ టైం కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఏముందంటే చూడడానికి నార్మల్గా అనిపించినా చాలా మంది రైతుల్ని చంపిన విషయాలు కూడా మీరు న్యూస్లలో ఉండే ఉంటారు. ఎందుకంటే అడవి జంతువు, వైల్డ్ యానిమల్, అడవి పంది అనేది చాలా డేంజర్ అనమాట. చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది. ఎప్పుడు సింపుల్గా ఉంటుందో ఎప్పుడు వైల్డ్గా ఉంటుందో చెప్పి తెలియదు అనమాట. చూడండి, మొత్తం మా ఫ్యామిలీ అందరు కూడా రావడం అయితే జరిగింది. నేను ఇటు సైడ్ కెమెరా నుంచి టార్చ్ లైట్ వేసి చూస్తున్నాను దాన్ని. టార్చ్ లైట్ ఫోకస్ కూడా మీరు ఎదురుకుంటే మీరు చూస్తుండొచ్చు నీట్గా. అది ఎంత ఉందంటే వచ్చి ఆ కలబంద దగ్గర తవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఇదే క్లిప్ మీకు డే టైం క్లిప్స్ కూడా అటాచ్ చేస్తాను. వీడియో కంప్లీట్గా చూడండి. అడవి పందుల గురించి కొన్ని కొన్ని వీడియోస్ అయితే నాకు దొరికిన ఈ మధ్య కాలంలో దొరికిన వీడియో క్లిప్స్ అయితే అటాచ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఆ కలబంద దగ్గరకు వచ్చింది. మా మాటలు మా కేకలు విని మళ్ళీ అది ఎలా వచ్చిందో అలా అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇదే క్లిప్ మీకు డే టైం చూపిస్తా చూడండి. నేను ఇదే కలబంద అండి. మేము ఇక్కడ రూమ్ దగ్గర అయితే ఉన్నాం. ఈ కలబంద ఇలా ఈ పప్పాయి చెట్టు పక్క నుంచి ఇలానే వెళ్ళిపోయింది అనమాట. ఇది ఇలా ఉండగా నిన్న నైట్ అయితే కరెంట్ పోయింది. ఫుల్ వర్షం పడింది, కరెంట్ పోయింది. ఇది ఇంకా చాలా పెద్దగా ఉందండి. ఇది కూడా మేలే. మీరు ఇంతకుముందు వీడియోలో చూసింది కూడా మగదే, ఇది కూడా మగదే అనమాట. మగవి ఏముంటాయంటే చాలా బిగ్ సైజ్ ఉన్నాయి ఇవి. సైడ్ పెద్ద పెద్ద కూరలు ఉన్నాయి. ఇది కూడా కుక్కలు అలర్ట్ అయినాయి. నేను వచ్చి బ్యాటరీ లైట్ వేసి చూశాను. అది ఇందాక దాంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇదేముందంటే కరెంట్ లేదు కాబట్టి ఆ సైడ్ మీకు కూరలు కూడా గమనించవచ్చు. ఆ టార్చ్ లైట్ ఫోకస్కి మీకు సైడ్ కూరలు కూడా కనిపిస్తున్నాయి. ఇవేమైనా కుక్కలకు బాగా అలవాటు పడిపోయినాయి, కుక్కలను దాడి చేస్తున్నాయి, కుక్కలకి బాగా ఇంజురీస్ అవుతున్నాయి వీటి వల్ల. కాకపోతే ఒక మనిషి కేకకు మాత్రం పరిగెడుతున్నాయి అనమాట. చూడండి, నేను పిలిచిన వెంటనే అది వెనక్కి అయితే పారిపోయింది అనమాట. ఇది కూడా మీకు డే టైం క్లిప్ అయితే చూపిస్తాను. కుక్కలు అయితే అస్సలు పట్టించుకోవడం లేదండి. 3-4 కుక్కలను కూడా ఏం పట్టించుకోవట్లేదు అవి. చూడండి, సేమ్ ఆ మందార చెట్టు మొదలు అది ఉంది. మా రూమ్ ఇక్కడ ఉందన్నమాట. పొరపాటున మనం బయటకు వచ్చిన సీజన్ అటాక్ చేసినా కూడా చేస్తాయి అవి. భయపడినా లేదా మననైనా అనుకున్నా చేయాలనుకున్నా అటాక్ చేస్తాయి. ఇది మా పశువుల గడ్డి అనమాట. పశువుల గడ్డి మేము రెగ్యులర్గా మా డైరీకి వాడుతుంటాం కదా, అందులో కూడా పిల్లలు పెట్టడానికి గోతులు తవ్వుతూ ఉంటాయి. మనం ఇక్కడికి వచ్చి 22 ఇయర్స్ అయింది ఫీల్డ్కి వచ్చి. ఇప్పటివరకు ఎన్నో చూసాం. భగవంతుడి దయ వల్ల అందరూ ఆశీర్వచనాలు మన వైపు ఉండడం వల్ల మాకైతే ఎక్కువ ఇంజురీస్ అయితే అవ్వలేదు. చూడండి, ఇవి డే టైము ఆ గడ్డి పక్కన తిరుగుతూ ఉంటున్నాయి చూడండి. కెమెరా జూమ్ చేయడం వల్ల ఫోకస్ అనేది కొంచెం నార్మల్గా వస్తుంది అనమాట. ఇలా డే టైం క్లిప్స్ మీకు ఇంకా అటాచ్ చేస్తాను ఈ వీడియోలో. ఇది కూడా రీసెంట్, ఇవన్నీ ఓల్డ్ క్లిప్స్ ఏం కాదండి, ఇవి రీసెంట్గా ఈ మధ్య కాలంలో జరిగినవి. ఇక చూడండి, మా మొక్కజొన్నలోకి రావడానికి ట్రైస్ అనమాట. ఆ పక్క ఫీల్డ్లోంచి ఈవినింగ్ టైంలో నేను ట్రాక్టర్ మీద గడ్డి తేయడానికి వెళ్తున్నాను. నా ట్రాక్టర్ సౌండ్ విని ఇక్కడ ఆగినాయి అనమాట. ఇవి కెమెరా షేక్ అవుతుంది కదా, షేక్ అవడానికి మీకు సరిగ్గా తెలియడం లేదు. ఒక గుంపు ఉందండి, సుమారు 6-7 ఉన్నాయి ఇక్కడ.
అవన్నీ తిరుగుతూ ఉన్నాయి పైనకి. మీకు మా మొక్కజొన్న ఫీల్డ్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ పచ్చగడ్డి డైరీ గడ్డి ఉంటుంది. ఈ డైరీ పక్కనే ఇదిగోండి, ఇది మా మొక్కజొన్న ఫీల్డ్ అనమాట. అందులోకి రావడానికని వీటి ప్రయత్నం అలా ఉంటుంది మా రైతులు వీటితో పోరాటం. ఇలాంటివి కూడా మీరు ఫేస్ చేస్తే.